ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజం నాకు ప్రేస్తలాడండి. చిల్డ్రన్స్ అందరికీ happy children's day. God bless you to all. అందరికీ, ప్రతి చిల్డ్రన్స్కి, నా కుటుంబంలో ఉన్న వారికి కూడా కదా. అయితే చిల్డ్రన్స్ ఏ విధంగా ఉండాలి, తల్లిదండ్రులు ఏ విధంగా ఉండాలి, పిల్లలు ఏ విధంగా ఆ పిల్లల్ని నడిపించాలి అనేది మన వాక్యం అందరికీ తెలుసు. బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పించము, పెద్దవాడైనప్పుడు దాని నుంచి వాడు తొలగిపోడు అని సామెతల గ్రంథంలో దేవుడి వాక్యం ఉంది కదా. మరి తల్లిదండ్రులమైనటువంటి వారి మనము పిల్లలను ఏ విధంగా మనం నడిపిస్తున్నాం? బాలుడు నడవలసిన మార్గం వరకు బోధించు, చెప్పు అని అంటున్నది కదా. బోధిస్తే వినే రోజులా, వింటారా, ఎలా చెప్పాలి అని అనుకుంటాం. కానీ వారిని బోధించే ఒకటి ఉంది బోధించడానికి. ఏంటి అది అని అంటే మన తల్లిదండ్రులమైనటువంటి మన ప్రవర్తన. మన ప్రవర్తన మన పిల్లలకు ఒక బోధగా మార్చబడుతుంది. ఎలా మార్చబడుతుంది అంటే ఎలా మార్చబడుతుంది అని అంటే మనము కుటుంబంలో ఉంటున్నటువంటి వారము పిల్లలు తండ్రితో దానికంటే, బయట వారితో కంటే, స్నేహితుల కంటే ఎక్కువగా తల్లితోనే స్నేహం చేస్తారు. ఏ ఇంట్లోనైనా తల్లి ప్రవర్తన అంతా ఎరుగుతారు. తల్లి ఏ విధంగా నడుచుకుంటుంది, తల్లి మార్గం ఏంటి, తల్లి ఏ విధంగా చూస్తుంది, తల్లి ఏ విధంగా మాట్లాడుతుంది, తల్లి ఏ విధంగా ప్రార్థన చేస్తుంది, తల్లి ఏ విధంగా ప్రవర్తిస్తుంది అనేది పూర్తిగా గైడ్ చేస్తారు, స్టడీ చేస్తారు. ఎవరు? పిల్లలు. ఎందుకంటే ఎక్కువగా పిల్లలు ఉండేది తల్లితో కాబట్టి తల్లి ప్రవర్తన అంతా వారు బాగుగా గమనిస్తారు. గమనిస్తున్నప్పుడు మనం నోటితో బోధించవలసిన పని లేదు కదా. బోధిస్తే వింటారా అంటే వినరేమో, కానీ ప్రవర్తననే బోధగా మార్చబడితే, ప్రవర్తననే వారికి ప్రకటనగా మార్చబడితే, ఈ ప్రవర్తననే వారికి మాదిరిగా మార్చబడితే తప్పకుండా బిడ్డలు మారుతారు. నా తల్లి గౌరవంగా ఉంది, నా తల్లి గౌరవంగా మాట్లాడుతుంది, నా తల్లి గౌరవమైన స్త్రీ, నా తల్లి పవిత్రురాలు, నా తల్లి పరిశుద్ధురాలు, నా తల్లి క్రీస్తు వాక్యముకు అనుగుణంగా ఉంటుంది, అనుకూలంగా ప్రవర్తిస్తుంది, దేవుడు వాక్యానికి అనుకూలంగానే జీవిస్తుంది నా తల్లి, వ్యతిరేకంగా జీవించదు. క్రీస్తును నమ్మిన వారం అదే విధంగా ఉండాలి, ఇది ఒక మంచి మార్గము అని పిల్లలు మన ప్రవర్తనను బోధగా, పత్రికగా, ఒక పుస్తకముగా తీసుకుంటారు పిల్లలు కదా. స్కూల్లోకి వెళ్ళి చదివేదానికంటే ఎక్కువ స్టడీ ఇక్కడ తల్లి దగ్గర వారు చేస్తారు. కాబట్టి అలా జరిగితే అలా పెంపకం జరుగుతుంది. దానికి సూచన ఏమిటి అని అంటే, సూచన అని నేను అనను, కానీ ఒక మాదిరికరమైన పద్ధతి మనం మాట్లాడుకుందాం కదా. అన్నమ్మ తల్లి అందరికీ తెలుసు కదా. ఎల్క నాకు ఇద్దరు భార్యలు అని తెలుసు. అన్నమ్మ తల్లి ప్రార్థన షిలోని మందిరంలో ప్రార్థన చేసింది అని తెలుసు. అక్కడ మొక్కుబడి చేసుకుంది అని తెలుసు. మొక్కుబడి చేసుకున్న తర్వాత ఆమె గర్భం ధరించింది. ధరించి ధరించిన తర్వాత ఆమె మొక్కుబడి ఏం చేసుకుంది?
బాబు పాలు విడవగానే తీసుకొచ్చి నీ మందిరంలో వదిలిపెడతానని మొక్కుబడి చేసుకుంది. అదేవిధంగా బాబుని తీసుకెళ్ళింది, ఆమె మందిరంలో వదిలిపెట్టింది. కానీ వదిలిపెట్టిన ఆ తల్లి రోజుకు ఒక్కసారి, నెలకు ఒక్కసారి, రెండు నెలలకు ఒక్కసారి, మూడు నెలలకు ఒక్కసారి, ఆరు నెలలకు ఒక్కసారి వెళ్ళలేదు. కానీ సంవత్సరానికి ఒక్కసారి పండగ జరిగితే మాత్రం అక్కడికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు బాబును చూడ చూసింది. బాబుకు ఏమి అవసరమో తీసుకొని వెళ్ళింది. ఏం అవసరం బాబుకి? బట్టలు అవసరం కదా అందరికీ. ఏటేటా ఒకటే జత బట్టలు తీసుకెళ్ళి బాబుకి ఇచ్చి బాబుని చూసి వచ్చింది. అలా తల్లిని చూడగానే వస్తానని రాలే. తల్లి కొడుకుని చూడగానే నా బిడ్డ నాకు కావాలి అని అనలే, దుఃఖపడలే. కానీ మొక్కుబడి ప్రకారం అలా జరిగినప్పుడు బిడ్డను చూడడానికి వెళ్ళిన తల్లి ఒకే డ్రెస్ తీసుకొని వెళ్ళింది. ఈరోజు మన బిడ్డల్ని మనం హాస్టల్లో ఉంచుతున్నాం. హాస్టళ్ళల్లో ఉంచిన మనము బిడ్డల్ని ప్రయోజకులు కావాలి అని ఆలోచిస్తున్నాం. భర్త కష్టపడ్డ ప్రతి డబ్బును వారికి ఖర్చు పెడుతున్నాం. కానీ వాడు చదువుకోవడానికి వెళ్తున్న హాస్టల్లోకి వెళ్తే పదిసార్లు వాడి దగ్గరికి వెళ్తాం, వాడితో ఫోన్లో మాట్లాడతాం, ఏడి ఏడిస్తే ఇంటికి తీసుకొస్తాం, వాడేడిస్తే మనం ఉండలేం, చదువు లేదు అది లేదు అంటాం. అంటే ఎందుకు ఉదాహరణగా చెప్తానని అన్నానంటే, ఇక్కడ తల్లి ప్రయోజకుడుగా కాకుండా అడ్డుపడుతుంది తల్లి ప్రేమ బిడ్డల దగ్గర కదా. క్రీస్తు ప్రేమ అడ్డుపడింది పాపానికి, శాపానికి. కానీ మన ప్రేమ మన బిడ్డలకు ఏ విధంగా అడ్డుపడుతుంది కదా. ఆ కుమారుణ్ణి అలా ఉంచింది. ఈరోజు మన బిడ్డలకు ఎటువంటి బట్టలు కొంటున్నాం, ఎటువంటి పరిస్థితుల్లో పెంచుతున్నాం కదా. దేవుడి యొక్క మందిరములో సేవ్ తన కుమారుడని తల్లి ధైర్యంగా ఉంది. మరి మన బిడ్డలు దేవుడి మందిరానికి వెళ్తున్నారు. దేవుడు మందిరంలో నా బిడ్డలు ఉంటున్నారనే ధైర్యం నీకుంది. కానీ దేవుడి మందిరంలో నీ బిడ్డలు చక్కగా ప్రవర్తిస్తున్నారన్న ధైర్యం నీకుందా? ప్రశ్నించుకుందాం. అక్కడ అన్నమ్మ తల్లికి కుమారుడు ధైర్యం, నేను వదిలిపెట్టొచ్చిన నా కుమారుడు దేవుడి మందిరంలో ప్రవర్తన పరిస్థితి అంతా జాగ్రత్తగా ఉందని ధైర్యంగా వదిలిపెట్టొచ్చింది. నీవు లేకుండా నీ కుమారుడు దైవజనులతో కలిసి దేవుడి మందిరములో ఎన్ని రోజులు ఉంటున్నాడు, ఎలా ఉంటున్నాడు, ఎలాంటి ప్రవర్తన ఉంది, ఎలాంటి మాటలు వస్తున్నాయి, ఎటువంటి ఘనతలు వస్తున్నాయి ఆలోచిస్తున్నావా? నీ కుమారుడి వల్ల, నీ కుమార్తె వల్ల దేవుడి యొక్క మందిరానికి ఘనమైన నామం కలుగుతుందా? లేదు అని అంటే అపకీర్తి జరుగుతుందా, అవమానం కలుగుతుందా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. బాలుడు నడవలసిన త్రోవ వాడికి నేర్పము, వాడికి బోధించండి. ఎలా నేర్పాం?
ఏం నేర్పాం మందిరంలోకి? తల్లి ఎట్టిదో పిల్ల అట్టిది అని కూడా కొన్ని భావాలు మనం వాక్య గ్రంథంలో కూడా చూసుకుంటాం. తల్లి ఏ రీతిగా ప్రవర్తిస్తే బిడ్డలు ఆ ప్రవర్తన చూసి ఆ విధంగా ప్రవర్తిస్తారు. మందిరంలోనే కాదు, బయట కూడా, సమాజంలో కూడా కదా. వాడు చినిగిన పాయింట్ వేసుకుంటారంటే ఈ రోజులలో బా పిల్లలు ఎవరు వింటారంటాం కదా. చినిగిన పాయింట్ వేసుకుంటారంటే అది, ఓ జుట్టు కత్తిరించుకొని ఇక్కడ ముడేసుకుంటారంటే అది, ఇక్కడ ఏంటి కర్లీ కటింగా, దాన్ని అక్కడక్కడ పేన్లు పేన్లు అన్ని తినేస్తే గుండు అవుతుంది చూడు అక్కడక్కడ, ఆ విధంగా. అంటే ఇలాంటివన్నీ రెడీ చేసేది మన పిల్లల్ని మనమే మనమే తయారు చేస్తాం. వాడు ప్రయోజకుడు అవ్వకపోగా ఎదుటిన్న కుటుంబం ప్రయోజకుడుగా బిడ్డ కనబడితే వాడిని పట్టుకొని మనం ఏడుస్తూ ఉంటాం. అంటే ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయంటే కుటుంబంలో మొదలయ్యాయి, తల్లిదండ్రి దగ్గర మొదలయ్యాయి కదా. నా కుమారుడు టెన్త్ అయిపోయింది, ఇంటర్ చదువుతున్నాడు, బీటెక్ చదువుతున్నాడు, ఎక్కడో హైదరాబాద్లో ఉంటున్నాడు వాడు. వాడు డబ్బులు అవసరం వచ్చింది, వారు నాన్నగారు ఇచ్చిన దానికంటే ఎక్కువ అది ఇచ్చిన డబ్బులు సరిపోతలేవు, ఇప్పుడు నేను ఇవ్వాలి కాబట్టి నేను ఇప్పుడు వాళ్ళ నాన్నగారికి తెలియకుండా డబ్బులు పంపిస్తాను అని తల్లి పంపిస్తుంది. వాడు ఆగము కావడానికి తల్లే పంపిస్తుంది డబ్బులు. వాడికి ఎక్కువ డబ్బులు ఇచ్చింది తల్లి, పాడు చేసింది వాడిని. వాడు మా నాన్నగారు తెలియకుండా మా అమ్మ నాకు ఎన్ని డబ్బులైనా పంపిస్తుంది రా అని ఎంజాయ్ చేస్తాడు. అదే భర్త కట్టుబాట్లలో భార్య ఉంటే భార్య దగ్గర ఆ మాట వచ్చి వాడు అడగడు, అమ్మ నువ్వన్న పంపి నాకు అని అడగడు. అమ్మ నాన్నని అడిగి పంపియవా అని అంటాడు వాడు. వాడు నాన్నగారికి తెలియకుండా పంపమ్మా, నేను నాన్నగారికి తెలియకుండా పంపుతున్నాను అంటేనే నీ బో నీ ప్రవర్తన వాడిని బోధించింది. ఎలా తప్పుడు మార్గంలో నా తల్లి కూడా నన్ను కాపాడుతుంది అని కదా. అంటే బోధ. ఇక్కడ మనం ఏం మాట్లాడుకున్నాం? బాలు నడవలసిన త్రోవ వాడికి నేర్పుము, పెద్దవాడినాక వాడు దాన్ని తొలగిపోడు. అది నేర్పుతున్నాం మనమే కదా. చిన్నప్పుడే నేర్పామేమో. అంటే కొందరు పిల్లలు ఉన్నారు కదా. మొన్న జమీమా ఘనతమైన కీర్తి తీసుకొచ్చింది, చాలా ఘనమైన కీర్తి ఎవరికి? యేసుప్రభుల వారికి, తల్లిదండ్రికి కదా. క్షణ క్షణం దేవుని జ్ఞాపకం చేసుకున్నా అంది, పేరు గాంచిపోయింది. ఎందుకు? తల్లిదండ్రి క్రీస్తులో నడిపించారు కాబట్టి. ఉదాహరణలు చెప్తున్నాను నేను ఇక్కడ. మరి మన మన జీవితాలలో మన మన బిడ్డలు మనం ఎలా పెంచుతున్నాం? లోకం దిద్దేవారిగా కాకపోయినా వారి జీవితాలు వారు దిద్దుకునేవారిలా, వారి కుటుంబాలు వారు కట్టుకునే వారిలానైనా పెంచామా? అలాంటి బోధనైనా బోధించామా? అలాంటి ప్రవర్తనలో ఉన్నామా? మరి ఏం ఏం మనం ఆలోచిస్తున్నాం?
మన జీవితాలలో ఏం ఆలోచిస్తున్నాం మనం కదా, ఏం మాట్లాడుకుంటున్నాం మనం? మన పిల్లలు కూడా అదే రీతిగా ప్రవర్తిస్తారు. మరి మనల్ని మనం సరిచేసుకొని మనమే ఒక పత్రికా బిడ్డలకు మారాలి కదా. ఇస్సాకు విషయంలో చూస్తే చాలా విధేయుడు ఇస్సాకు. తండ్రి తీసుకెళ్తున్నాడు బలికి కుమారుణ్ణి. నాన్నగారు నన్నే బలిస్తారా, మరేంటి ఎక్కడ తీసుకెళ్తున్నారు అని అడిగారు. నన్ను బలిస్తున్నాడు అని అనలేడు, కానీ ఎక్కడికి బలికి గొర్రెపిల్ల ఏది అని అడిగాడు. నేను రాను, నేను పోను అనలే. అక్కడ తండ్రికి విధేయత కలిగి ఉన్నాడు కదా. తండ్రికి విధేయత కలిగి ఉన్నాడు కాబట్టి తండ్రి దేవుడి యందు విశ్వాసం చేత ధైర్యంగా బలికి నా కొడుకునిస్తానని తీసుకొని వెళ్ళాడు. వీడే గనక నేను రాను, ఇస్సాకే గనక నేను రాను, నేను రాను రాను అని గోల చేస్తుంటే ఆ విశ్వాసంతో ముందుకు సాగేవాడా అబ్రాహాం గారు? సాగేవారా? కాదు. ఎలా సాగారు? దేవుడి యందు విశ్వాసంతో వివేకంగా కుమారుడు అంగీకరించడం ద్వారా. కుమారుడు ఎలా అంగీకరించడు? నా తండ్రి దేవుడు గొప్పవాడు. ఆ తండ్రిని చూసి ప్రవర్తనను, తల్లిని చూసి వివేకమును నేర్చుకొని ఉన్నారు నేర్చుకొని ఉన్నారు ఇస్సాకు గారు కదా, చాలా జాగ్రత్తగా. అదే యాకోబు విషయంలో చూసినట్లయితే అక్కడ తల్లి చిన్న కొడుకు ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చింది కదా. ఏశావు కంటే ఎక్కువ యాకోబుకు ప్రిఫరెన్స్ ఇచ్చింది. యాకోబును మొట్టమొదటి చెడిపి వేసింది తల్లి. తల్లి కదా, నీ అన్న రాకముందు దీవెనలు నువ్వు తీసుకెళ్ళిపో అని అన్నది. ఆ ఆలోచన, ఆ దురాలోచన ఆ తల్లి చెప్పకపోతే యాకోబు గారికి వచ్చేది కాదు కదా, అన్ని శ్రమలు వచ్చేవి కావు. తల్లి ఎలా దిద్దుతుంది కుటుంబాన్ని? తల్లి అనగా ఒక కుటుంబం, తండ్రి అంటే పైకప్పు కదా. పునాది బలంగా ఉంటే పైకప్పు చాలా బలంగా ఉంటుంది. కుటుంబంలో స్త్రీ బలంగా ఉంటే పురుషుడు బలంగా ఉంటాడు. అందులో నివసించే నీడలాంటి పిల్లలు బాగుంటారు. వారి జీవితాలు కూడా అద్భుతంగా మార్చబడతాయి. వారి జీవితాలు ముందుకు ఎగసెగసి దీవెనలు అందుకుంటాయి. అటువంటి జీవితం మనం జీవించాలి. చాలామంది ఉన్నారు బైబిల్ గ్రంథంలో కానీ లోకంలో కానీ కదా. చాలామంది గర్భాలు ధన్యమయ్యాయి. చాలామంది గర్భాలను దేవుడు దీవించి ఉన్నాడు కదా. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మ దీవించి ఆశీర్వదింపజేయునుగాక. ఆమేన్. మరి మనం ఎలా ఉన్నాం? మన బిడ్డల్ని ఎలా పెంచుతున్నాం? చిల్డ్రన్స్ డే నాడు చిల్డ్రన్స్ డే అని చెప్పి ఒక కేక్ కట్ చేయించి పిల్లల ఫోటోలు స్టేటస్ పెట్టుకోగల జీవితమా? మరస మర మరస తెల్ల తెల్లవారేమవుతుంది? మరలా యథావిధి తదాస్తు కదా. అటువంటి జీవితం కాకుండా అందరూ ఈ సంవత్సరమైన బిడ్డలకు ఒక మాదిరికరమైన తల్లుల వారి ఉండాలి. అనేక బిడ్డ పిల్ల బిడ్డలకు మన బిడ్డల్ని మాదిరికరంగా చూపించాలి. మనమే ఒక పత్రికగా ఉండాలని కోరుకుంటున్నాను. Praise the Lord. Amen.